శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ఈ యొక్క జనవరి మాసం ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఈ ఒక్క వస్తువును అస్సలు ఎవ్వరికీ ఇవ్వద్దు. ప్రాణం పోయినా ఇవ్వకూడదు, తప్పక నష్టపోతారు. వీడియోని చూడండి, ఏం జరగబోతుందో మీకే అర్థమవుతుంది. జనవరి మాసంలో ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మీకు ఎలా ఉండబోతుంది, ఏ వస్తువుని ఎవరికి ఇవ్వకూడదో తదితర అన్ని వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ మూడు రోజులు మీకు ఎలా ఉండబోతుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాము. మీకు ఈ యొక్క జనవరి మాసంలో ఆరవ తేదీన అధికంగా కష్టాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక కష్టం తీరింది అంటే ఇంకొక కష్టం రెడీగా ఉంటుంది. ఆ యొక్క కష్టానికి ఫుల్ స్టాప్ అయిపోతుంది, మళ్ళీ కొత్త కష్టానికి welcome చెప్పినట్లు అవుతుంది. కానీ ఒక విషయం గుర్తు పెట్టుకోండి, ఈ రాశి వారు నిజంగా చాలా ధైర్యవంతులు. ఒక రకంగా చెప్పాలంటే ఎన్ని కష్టాలు వచ్చినా వీరిలో వీరు దాచుకుంటారు, వీరిలో వీరే ఉంచేసుకుంటారు. మాకు ఈ కష్టం ఉన్నది, మేము ఇలా బాధపడుతున్నాము, ఇలా కష్టం అనుభవిస్తున్నాము, ఎవ్వరికి కూడా ఇలా చెప్పుకోరు. ఏమిటంటే గనక వీరి దగ్గర ఉండే వీక్ పాయింట్ ఎవరైనా ఏదైనా అడిగితే వెంటనే టక్కున హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వీరికి చాలా మంది కూడాను శత్రువులే ఎదురవుతారు. అయితే ఆ హెల్ప్ తీసుకుని ఏమిటంటే వాళ్ళ జీవితాలు బాగు చేసుకుంటారు. కానీ వీళ్ళకి మాత్రం ఎవ్వరూ హెల్ప్ చేయరు. చాలా వరకు వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరి దగ్గర ఎవ్వరూ ఉండరు, ఎవ్వరూ రారు, ఎవ్వరూ పలకరించరు. వీరితో హెల్ప్ అంటే తీసుకుని హెల్ప్ చేయించుకుని ఆ తర్వాత వీరిని పక్కన పెడుతుంటారని చెప్పొచ్చు. ఈ రాశి వారు చాలా వరకు వీరికి ఉండే గుణము ఆ ప్రకారం మనం చూస్తే గనక మంచి గుణమండి. మంచి గుణాన్ని కలిగి ఉంటారు. అందరూ ఎదగాలి అనుకుంటారు ఈ రాశి వారు. అలాగే కాకుండా ఒకరిపై కుళ్ళుకోవడం, ఒకరిపై ఏమిటంటే గనక ఎక్కువగా వారు ఎదుగుతుంటే చూసి జలస్ గా ఫీల్ అవ్వడం ఇలాంటివి చెయ్యరు. కష్టపడతారు, కష్టాన్ని నమ్ముకుంటారు, దేవునిపై భారం వేస్తారు. కానీ లైఫ్ లో ఏమిటంటే కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఆ ఒడిదుడుకుల్లో కూడా ఏమిటంటే వీరు విజయాన్ని సాధించుకుంటారని చెప్పొచ్చు. అయితే తులారాశిలో ఉండే టాలెంట్ ఏమిటంటే గనక ఎదుటి వాళ్లను చూస్తే వారి మనసులో వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది వీరు గమనించుకోగలుగుతారు. చాలా వరకు కూడాను తెలుసుండి కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. తప్పులు కాదండి, ఇంకా ముందు వాళ్ళు బాధలో ఉన్నారు, వాళ్ళకి హెల్ప్ చేయాలి, మన వల్ల వాళ్ళు బాగుపడతారు కదా, బాగుపడనీలే అనుకుంటూ ఉంటారు. వీరికి మాత్రం చూస్తే ఎప్పుడూ కష్టాలే అని చెప్పొచ్చు. అంత అధికంగా ఏమీ కష్టాలుండవండి. కష్టం తీరాక కష్టం వస్తుంది. కొన్నిసార్లు ఏమిటంటే చాలా వరకు డబ్బు నష్టాలు జరుగుతాయి. కొన్ని పనులు కలిసి రాక ఇబ్బంది పడతారు. అంతేకాకుండా వీరికి ఒక రకంగా చూస్తే గనక బంధువులు, అలాగే కాకుండా ఫ్రెండ్ సర్కిల్ అదంతా బాగానే ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఏమిటంటే సపోర్టుగా ఎవ్వరూ రారు. ఇటువంటి సిచ్యుయేషన్ ఉంటుందని చెప్పొచ్చు. ఈ రాశి వారు ఏమిటంటే శుభ స్వభావాన్ని కలిగి ఉంటారు, మంచి వాళ్ళని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మనం చూస్తే గనక ఈ యొక్క ఆరవ తేదీన గుర్తు పెట్టుకోండి. మీకు ఏమిటంటే గనక ఒకవేళ సమయం ఉంటే గనక వీలుంటే ఒక చిన్న దీపం లక్ష్మీదేవికి పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నార్మల్ గా మీకు ఏమిటంటే గనక లక్ష్మీదేవికి దీపం పెడితే ఆ తల్లి మిమ్మల్ని సంతోషించి అనుగ్రహిస్తుంది, మీకు సంతోషాన్ని ఇస్తుంది, సంపాదన కూడా చేకూరుస్తుంది. వీలుంటే ఇలా దీపం పెట్టుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మీకు ఏమిటంటే బాగా అనుకూలించే సమయం ఈ రోజు అన్ని విధాలుగా బాగుంటుంది. చేసే పనుల పరంగా బాగుంటుంది, ఆలోచించే విధానం బాగుంటుంది. మీ యొక్క పై స్టెప్ ఉంటుంది కదండి, అంటే మేము ముందుకు వెళ్ళాలి అనుకుని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఆ ఆలోచన కూడా అనుకూలించే అవకాశం అధికము. ఎక్కడ చూసినా కూడా ఏమిటంటే తిరుగులేని యోగం పొందుకోవచ్చని చెప్పొచ్చు. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అలా వచ్చి ఇలా పోయేటివి, కానీ పెద్ద సమస్యలు అయితే కనిపించడం లేదు. వృత్తుల్లో ఉండే వాళ్లకు బాగుంటుంది, ఉద్యోగాలు చేసే వారికి బాగుంటుంది, సాఫ్ట్వేర్ రంగాల వారికి బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది. అలాగే కాకుండా రాజకీయ ప్రముఖులకు, సినీ ప్రముఖులకు చూస్తే ఓవరాల్ గా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా ఆనందంగా ఉండగలుగుతారు, పనులు ఫాస్ట్ గా చేసుకోగలుగుతారు, దైవ దర్శనం చేసుకోగలుగుతారు, ఏ పని చేసినా కూడా ఇంట్రెస్ట్ గా చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ కొంచెం ధన లాభం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆరవ తేదీన మీకు అనుకూలించే సమయము తిరుగు ఉండదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత చూస్తే ఏడవ తేదీ మీరు గుర్తు పెట్టుకోండి. ఈ యొక్క తిథి నాడు మీకు చాలా వరకు శని పట్టి పీడిస్తుంటుంది. శని వల్ల కొంచెంగా సఫర్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు ఏమిటంటే గనక ఈ రోజున మీరు శని ఆలయానికి వెళ్ళండి. దగ్గరలో ఉండే శని ఆలయానికి వెళ్ళి అక్కడ అక్కడ శని భగవానునికి తైలాభిషేకం చేయించండి. వీలును బట్టి చేయించుకోండి. లేదండి అంత సమయం లేదు మాకు అంటే గనక శని ఆలయాలు దగ్గరలో లేవు అనుకుంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి, లేదంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి, మంచి జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా ఈ రాశి ప్రకారం ఏడవ తేదీన మీరు ఆలయం, శని ఆలయం ఏమిటంటే గనక సందర్శిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి, చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున వీలుంటే ఖచ్చితంగా ఆలయానికి వెళ్ళండి. ఆ తర్వాత మనం చూస్తే గనక ఈ రోజు బాగుంటుంది. ఉదయం మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని సాయంత్రం ఐదు గంటల వరకు ఫాస్ట్ గా ఉంటారన్నమాట. ఎంత హ్యాపీగా ఉండగలుగుతారు అంటే గనక మీ యొక్క ముఖం మీద చిరునవ్వు కనిపిస్తూ ఉంటుంది. ఆనందంగా ఉన్నారంటో మీ ఫేస్ లోనే తెలిసిపోతుంది. అంతేకాకుండా మనం చూసుకున్నట్లయితే గనక ఒకటి నుంచి మూడు గంటల సమయము కొంచెం బాగుండదు, అనుకూలించదు. ఈ సమయంలో మీరు కొంచెం కోపంగా ఉంటారు, లేదంటే ఏదో ఒక ఆలోచనలో ఉంటారు, ఒంటరిగా కూర్చొని ఉండిపోతారు. ఈ యొక్క సమయం మీకు కాస్త అనుకూలించదు, మిగతాదంతా బాగుంటుంది. అది అనుకూలించకపోయినా మీరు ఏమిటంటే గనక ఆలోచన విధానం కూడా నవ్వుకుంటూనే ఆలోచిస్తారు. ఇతరులు చూస్తే ఏ బాధ లేదు అన్నట్లుగా ఉండిపోతారు అన్నమాట. ఆ సమయం కూడా మీరు ఏమిటంటే కవర్ చేస్తారని చెప్పొచ్చు. ఈ తిథి కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, అన్ని విధాలుగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే గనక మీకు ఆరు ఏడు తేదీలు బ్రహ్మాండవంతంగా ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, పెద్ద సమస్యలు అయితే తప్పక రావు అని చెప్పాలి. ఆ సమస్యలు కూడా సర్దుకోగలుగుతారు. ఇక ఎనిమిదవ తేదీన ఏమిటంటే ఫ్యామిలీతో చక్కగా ఆనందంగా గడుపుతారు. ఈ రాశి జాతకులు ఇంకా ఆనందంగా ఇంట్లోనే ఉండిపోతారు. ఇంట్లో కుటుంబ సభ్యులతో చక్కగా కలిసిమెలిసి ఉంటారు. అలాగే కాకుండా షికార్లకు వెళ్లడము, కుటుంబంతో కలిసి బయటకు వెళ్లడము, చక్కగా షాపింగ్ చేయడము, ఫ్రెండ్స్ తో కలిసి ఏదైనా డిన్నర్ కి వెళ్లడం ఈ రోజు ప్లాన్ చేసుకునే అవకాశం కానవస్తుంది. ఈ రాశిలో ఉండే వాళ్ళు ముఖ్యంగా మిగతా వాళ్లతో చూసుకుంటే గనక కొంచెం ఆనందకరమైన సమయాన్ని అయితే, అలాగే కాకుండా ఏమిటంటే గనక ఈ రోజున మీకు కొంచెం ఏమిటంటే నార్మల్ గా చూసుకున్నట్లయితే గనక ఆదాయం పెరుగుతుందని చెప్పొచ్చు. పని ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. పని పరంగా ఏమిటంటే కొంచెంగా భారంగా అనిపిస్తుంది. ఈ పని చేయాలి, ఆ పని చేయాలి అంటూ కాస్త కన్ఫ్యూజన్ లో ఉంటారు. తప్పదు అన్నట్లుగా పని చేస్తారు. ఆ పనిలో కూడా ఏమిటంటే కొంచెం ఫాస్ట్ గానే పని చేసుకుంటారు. ఆ తర్వాత ఫ్యామిలీతో గడుపుతారు. ఫ్రెండ్స్ తో చక్కగా బయటికి వెళ్లే అవకాశం కానవస్తుంది. డిన్నర్ కి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. పార్టీలు చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా చక్కగా ఈ మూడు రోజులు కూడా తులారాశి వారి జాతకులు మీకు అనుకూలించే రోజులని చెప్పొచ్చు. అక్కడక్కడ కొంచెంగా అప్ అండ్ డౌన్ ఉంటుంది. కాకపోతే మీకు అంతా కూడాను బాగానే ఉంటుంది. ఎనిమిదవ తేదీన చూస్తే గనక పన్నెండు గంటల పదహారు నిమిషాల సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏమిటంటే తెలియకుండా తలనొప్పి రావచ్చు. బాగా విపరీతంగా అనారోగ్య సమస్య అనేది వస్తుంది. మెడ నరాలు గుంజే అవకాశం కనిపిస్తుంది. జస్ట్ ఏమిటంటే గనక మీకు కొన్ని సెకండ్స్ పాటు ఇలా అనిపించవచ్చు, దేని గురించో విపరీతంగా ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచన మీ పర్సనల్ కి సంబంధించింది కావచ్చు, లేదంటే కుటుంబానికి సంబంధించింది కావచ్చు. ఆ ఆలోచన వల్ల కొంచెంగా ఇబ్బంది అయితే కలుగుతుంది. మిగతాది అంతా కూడా బాగానే ఉంటుంది. మీకు ఏమిటంటే ఆ తర్వాత అంతా సర్దుకుంటుంది అనమాట. ఎక్కడ చూసినా ఇబ్బంది అయితే లేదండి. దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. ముఖ్యంగా మీకు ఈ యొక్క మాసంలో ఈ యొక్క తేదీలు ఈ మూడు రోజులు బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. గుర్తు పెట్టుకోండి, ఈ మూడు రోజుల్లో ఈ ఒక్క వస్తువు ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ వస్తువు ఏమిటంటే డబ్బండి. అవునండి, డబ్బు మీ ఫ్రెండ్స్ అడిగినా, కుటుంబ సభ్యులు అడిగినా, బంధుమిత్రులు అడిగినా కూడాను, ప్రాణ స్నేహితులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అడిగినా మీ దగ్గర లేదని చెప్పండి. ఒకవేళ మీరు డబ్బు ఇచ్చారు అనుకోండి, చాలా వరకు నష్టపోతారు, తిరిగి మీ దగ్గరకు రాదు. కాబట్టి ఏమిటంటే డబ్బు మాత్రం ఎవ్వరికీ ఇవ్వద్దు, ఆర్థిక సహాయం చేయొద్దు, ఎవ్వరికీ లేదని చెప్పేయండి. మీ దగ్గర చాలినంత డబ్బు ఉంది, మా దగ్గర లేదు అంటూ చెప్పడం మంచిది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.